ఏప్రిల్ 22, 2025 మంగళవారం మధ్యాహ్నం జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో ఉన్న బైసరన్ లోయలో ఒక భయంకరమైన ఉగ్రదాడి జరిగింది. ఈ లోయ దాని సుందరమైన ప్రకృతి సౌందర్యం కారణంగా మినీ స్విట్జర్లాండ్ అని పిలువబడుతోంది. ఈ ప్రాంతం హనీమూన్ జంటలు, సాహస యాత్రికులు మరియు పర్యాటకులకు అత్యంత ఆకర్షణీయమైన గమ్యస్థానంగా ఉంటుంది. కానీ ఈరోజు ఈ శాంతియుతమైన ప్రదేశం ఒక రక్తపాత క్షేత్రంగా మారింది. మధ్యాహ్నం 2:30 సమయంలో సుమారు 40 మంది పర్యాటకులు బైసరన్ లోయలో పిక్నిక్ చేస్తూ, గుర్రపు సవారీలు చేస్తూ మరియు స్థానిక ఆహారాన్ని ఆస్వాదిస్తూ ఉన్నారు. అకస్మాత్తుగా సైనిక యూనిఫామ్లో ఉన్న 5 నుంచి 6 మంది ఉగ్రవాదులు దట్టమైన పైన్ అడవి నుండి బయటకు వచ్చారు. వాళ్ళు AK-47 rifles మరియు M4 కార్బైన్లతో సాయుధమై ఉన్నారు. ఈ ఉగ్రవాదులు పర్యాటకులపై విచక్షణ రహితంగా కాల్పులు జరిపారు. ఈ దాడిలో కనీసం 26 మంది మరణించారు. వీరిలో 25 మంది భారతీయులు మరియు ఒక నేపాళీ పర్యాటకుడు ఉన్నారు. 20 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. ఈ దాడిని the resistance front TRF అనే ఉగ్రవాద సంస్థ బాధ్యత వహించింది. TRF అనేది పాకిస్తాన్ ఆధారిత లష్కరే తోయిబా మరియు హిజ్బుల్ ముజాహిదీన్లకు అనుబంధంగా ఉన్న ఒక శాఖ. వారి ప్రకటన ప్రకారం ఈ దాడి జమ్మూ కాశ్మీర్లోని 85,000 మంది గైర్ కాశ్మీర్లకి డొమిసైల్ సర్టిఫికెట్లు జారీ చేయడానికి వ్యతిరేకంగా జరిగినట్లు చెప్తున్నారు. వీరు ఈ చర్యని డెమోగ్రఫిక్ మార్పుకి దారితీసే ప్రయత్నంగా భావించారు. ఈ దాడి ఎలా జరిగిందో ఒకసారి వివరంగా చూద్దాం. ఉగ్రవాదులు బైసరన్ లోయను ఎంచుకోవడం వెనుకున్న ఒక కారణం ఉంది. ఈ ప్రదేశం పహల్గామ్ నుండి 5 నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది మరియు ఇక్కడికి కేవలం కాలినడకన లేదా గుర్రంపైనే చేరుకోవచ్చు. ఈ రిమోట్ లొకేషన్ కారణంగా భద్రతా బలగాలు తక్షణం సహాయం అందించడం కష్టమైంది. ఉగ్రవాదులు ఈ లోయలో ఉన్న ఓపెన్ స్పేస్ని ఉపయోగించుకొని పర్యాటకులని సులభంగా లక్ష్యంగా చేసుకున్నారు. సాక్షుల ప్రకారం ఉగ్రవాదులు మొదట పర్యాటకులని వాళ్ళ పేర్లు అడిగి మరియు కొందరిని ఇస్లామిక్ కలీమా చదవమని ఆదేశించారు.
వాళ్ళు హిందువులను గుర్తించడానికి ఐడీలను చెక్ చేశారు మరియు ప్రత్యేకంగా హిందూ పురుషులని లక్ష్యంగా చేసుకున్నారు. ఒక మహిళా సాక్షి పల్లవి తన భర్త మంజునాథ్ రావుని ఉగ్రవాదులు కాల్చి చంపిన సంఘటనని వివరించింది. ముగ్గురు లేదా నలుగురు ఉగ్రవాదులు మమ్మల్ని దాడి చేశారు. నేను వాళ్ళని నన్ను కూడా చంపేయమని వేడుకున్నాను. కానీ వాళ్ళు నన్ను బతికించారు మరియు ఇది మోడీకి చెప్పు అని అన్నారు అని ఆమె చెప్పింది. ఈ దాడిలో మరణించిన వారిలో వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన పర్యాటకులు ఉన్నారు. మహారాష్ట్ర నుంచి 6, పశ్చిమ బెంగాల్ నుంచి 3, కర్ణాటక, కేరళ, ఒడిశా, గుజరాత్, హర్యానా, ఉత్తరప్రదేశ్, బీహార్, పంజాబ్, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్ మరియు అరుణాచల్ ప్రదేశ్ నుంచి ఒక్కొక్కరు ఉన్నారు. వీళ్లలో ఒక 26 ఏళ్ల నేవీ అధికారి లెఫ్టినెంట్ వినయ్ నర్వాల్ ఇటీవలే వివాహం చేసుకున్నారు. హనీమూన్ కోసం పహల్గామ్కు వచ్చారు. అలాగే ఒక ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారి మనీష్ రంజన్ మరియు ఒక ఎయిర్ ఫోర్స్ అధికారి తాగే హైల్యాంగ్ కూడా మరణించారు. పశ్చిమ బెంగాల్కి చెందిన బిటన్ అధికారి మరియు ఒక టీసీఎస్ టెకీ తన భార్య మరియు 3 ఏళ్ల కొడుకుతో కలిసి పహల్గామ్లో ఉన్నారు. అతని భార్య మరియు కొడుకు బతికి బయటపడ్డారు. కానీ బిటన్ మరణించారు. ఒడిశాకు చెందిన ప్రశాంత్ సత్పతి తన భార్య మరియు 8 ఏళ్ల కొడుకుతో ఉన్నారు. అతను కూడా ఈ దాడిలో మరణించారు. ఈ విషాదం దేశవ్యాప్తంగా ఉన్న కుటుంబాలని కలచివేసింది. దాడి జరిగిన వెంటనే స్థానిక పౌరులు గాయపడిన వారిని రక్షించడానికి తమ గుర్రాలని ఉపయోగించారు. అధికారులు హెలికాప్టర్లని ఉపయోగించి గాయపడిన వారిని ఆసుపత్రులకు తరలించారు. భద్రతా బలగాలు, ఆర్మీ, సిఆర్పిఎఫ్ మరియు జమ్మూ కాశ్మీర్ పోలీసులు ఒక ఉమ్మడి ఆపరేషన్ని ప్రారంభించారు. వాళ్ళు 5 కిలోమీటర్ల పరిధిలో శోధన చేపట్టారు. స్పెషల్ ఫోర్సెస్, స్నిఫర్ డాగ్స్ మరియు టెక్నికల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించారు. ఈ దాడికి బాధ్యులైన ముగ్గురు ఉగ్రవాదుల స్కెచ్లను భద్రతా సంస్థలు విడుదల చేశాయి. వారి పేర్లు ఆసిఫ్ ఫుజీ, సులేమాన్ షా మరియు అబూ తల్హా. ఈ ఉగ్రవాదులలో ఇద్దరు పాకిస్తానీ మూలాలు కలిగి ఉన్నారని మరియు ఇద్దరు స్థానికులైన అడిల్ మరియు ఆసిఫ్లు బిజ్బెహారా మరియు త్రాల్ నుండి వచ్చిన వారని ఇంటెలిజెన్స్ సమాచారం తెలిపింది. ఈ దాడి ప్లానింగ్లో పాకిస్తాన్లోని లష్కరే తోయిబా కమాండర్ సైఫుల్లా కసూరి అలియాస్ ఖలీద్ మరియు ఇద్దరు పిఓకే ఆధారిత ఆపరేటివ్లు ఉన్నారని ప్రాథమిక దర్యాప్తు వెల్లడించింది.
ఈ దాడికి భారత ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన సౌదీ అరేబియా పర్యటనను స్వల్పంగా తగ్గించి ఢిల్లీకి తిరిగి వచ్చారు. విమానాశ్రయంలో ఆయన జాతీయ భద్రతా సలహాదారు అయిన అజిత్ దోవల్ మరియు విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్లతో సమావేశమయ్యారు. తర్వాత ఆయన cabinet committee on security CCS సమావేశాన్ని నిర్వహించారు. ఇందులో హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మరియు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పాల్గొన్నారు. ఈ సమావేశం తరువాత భారత్ పాకిస్తాన్పై కఠిన చర్యల్ని ప్రకటించింది. ఇందులో ఇండస్ వాటర్ ట్రీటీని తాత్కాలికంగా సస్పెండ్ చేయడం, అట్టారి వాగా సరిహద్దుని మూసివేయడం మరియు సార్క్ వీసా ఎగ్జంప్షన్ స్కీమ్ కింద పాకిస్తానీ పౌరుల ప్రయాణాన్ని నిషేధించడం ఉన్నాయి. అలాగే న్యూఢిల్లీలోని పాకిస్తాన్ హైకమిషన్లోని రక్షణ, నావికా మరియు వైమానిక సలహాదారులను పర్సోనా నాన్ గ్రాటా, అస్వాగత వ్యక్తులుగా ప్రకటించారు. ఈ దాడి దేశవ్యాప్తంగా మరియు అంతర్జాతీయంగా తీవ్ర ఖండనని రేకెత్తించింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మరియు విపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఈ దాడిని కిరాతక చర్యగా ఖండించారు. అంతర్జాతీయంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, ఇజ్రాయెల్ ప్రధానమంత్రి మరియు యూరోపియన్ యూనియన్ అధ్యక్షురాలు ఉర్సులా వాన్ డెర్ లేయన్ ఈ దాడిని ఖండించారు మరియు భారతదేశంలో సంఘీభావం వ్యక్తం చేశారు. జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం బాధిత కుటుంబాలకి ఆర్థిక సహాయాన్ని ప్రకటించింది. మరణించిన వారి కుటుంబాలకు 10 లక్షలు, తీవ్రంగా గాయపడిన వారికి 2 లక్షలు మరియు స్వల్ప గాయాలతో బాధపడిన వారికి 1 లక్ష ఎక్స్గ్రేషియా చెల్లించనున్నారు. అలాగే ఈ దాడి గురించి సమాచారం అందించిన వారికి జమ్మూ కాశ్మీర్ పోలీసులు 20 లక్షల రివార్డును ప్రకటించాయి. ఈ దాడి కాశ్మీర్ టూరిజం పరిశ్రమపై తీవ్ర ప్రభావం చూపించింది. 2024లో 35 లక్షల మంది పర్యాటకులు కాశ్మీర్ను సందర్శించారు. కానీ ఈ దాడి తర్వాత అనేక మంది పర్యాటకులు తమ పర్యటనలని రద్దు చేసుకున్నారు. శ్రీనగర్కు విమాన ఛార్జీలు గణనీయంగా తగ్గాయి మరియు పహల్గామ్లోని హోటళ్లు ఖాళీగా మారాయి. ఈ దాడి కాశ్మీర్ ఆర్థిక వ్యవస్థకు పెద్ద దెబ్బ తగిలించింది. ఎందుకంటే ఈ ప్రాంతం పర్యాటక రంగంపై ఎక్కువగా ఆధారపడి ఉంటుంది.
ఈ దాడి భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలను మరింత పెంచింది. భారత్ తన దౌత్య చర్యలను తీవ్రతరం చేసింది మరియు అంతర్జాతీయ సమాజంలో పాకిస్తాన్ని ఒంటరిగా చేయడానికి ప్రయత్నిస్తోంది. ఈ దాడి 2019 పుల్వామా దాడి తర్వాత జరిగిన అత్యంత ఘోరమైన దాడిగా పరిగణించబడుతోంది. కానీ ఈసారి ఇది సైనికులపై కాకుండా పౌరులపై జరిగింది. ఈ దాడి గురించి మీ అభిప్రాయాలు ఏమిటి? ఈ దాడి కాశ్మీర్లో శాంతిని పునరుద్ధరించడానికి ఏ చర్యలు తీసుకోవాలని మీరు భావిస్తున్నారు? మీ ఆలోచనలు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం. కాబట్టి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి, సురక్షితంగా ఉండండి. Bye bye.